ప్రతి తుఫాన్ కి ఒక స్పార్క్ అవసరం ఉంటుంది. మరి ఆ స్పార్క్ ఇప్పుడు Dragon. Young tiger NTR and director Prashanth Neel కలయిక ఇది కేవలం సినిమా కాదు, ఒక పాన్ ఇండియా సినిమాటిక్ స్టార్మ్. ఇప్పటికే ట్రేడ్ సర్కిల్స్ లో డ్రాగన్ పేరు చెప్తే చాలు మొత్తం ఇండస్ట్రీ ఫైర్ లో ఉంది. ఈ కాంబినేషన్ అనౌన్స్ అయిన రోజు నుంచే ఫ్యాన్స్ లో ఒకే ఊపు. కేజీఎఫ్ లెవెల్ రగ్గడ్ డైరెక్షన్ తో RRR level screen power కలిస్తే ఏం జరుగుతుందో ఊహించుకో. ఇప్పుడు డ్రాగన్ అదే సింబల్ అవుతుంది, ఒక తుఫాన్ మొదలయ్యే ముందు వచ్చే సైలెన్స్ లా. ఇక ఇప్పుడు ఈ సినిమాపై మరో సునామీ లెవెల్ న్యూస్ వచ్చింది. డ్రాగన్ ఓటీటీ రైట్స్ ని నెట్ఫ్లిక్స్ సొంతం చేసుకుంది. అది సాధారణ డీల్ కాదు, టాలీవుడ్ హిస్టరీలో ఒక అతిపెద్ద ఓటీటీ డీల్ లో ఇది. ట్రేడ్ టాక్ ప్రకారం డీల్ విలువ చూసి మొత్తం ఇండస్ట్రీ ఒక్కసారిగా షాక్ అయ్యింది. ఇప్పుడు ఎక్కువ సౌత్ సినిమాలు రిలీజ్ అయ్యి ఒక నెలలోనే ఓటీటీకి వెళ్తున్నాయి. కానీ డ్రాగన్ మాత్రం ఓల్డ్ స్కూల్ స్ట్రాటజీతో వెళ్తుంది. సినిమా రిలీజ్ అయిన తర్వాత 8 వారాల గ్యాప్ ఇచ్చి మాత్రమే ఓటీటీలోకి వస్తుంది. అంటే theatre buzz, public talk, repeat audience అన్ని మాక్సిమైజ్ చేసే ప్లాన్ ఇది. ఇండస్ట్రీలో సోర్సెస్ చెప్తున్న మాట సింపుల్. ఈ ప్లాన్ వెనుక reason NTR's north fan base. RRR తర్వాత హిందీ బెల్ట్ లో ఎన్టీఆర్ క్రేజ్ స్కై హై లో ఉంది. అక్కడ ఆడియన్స్ ఇంకా థియేటర్ ఎక్స్పీరియన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. అందుకే టీమ్ డిసిషన్ ఏంటంటే డ్రాగన్ కి నార్త్ బ్రీతింగ్ స్పేస్ ఇవ్వాలి. ఎందుకంటే ఈ సినిమా ఒక నేషనల్ లెవెల్ సినిమాటిక్ ఈవెంట్ అవ్వబోతోంది. ప్రశాంత్ నీల్ సినిమాలు స్మాల్ స్క్రీన్స్ లో చూస్తే ఫీల్ రాదు. అతని సినిమాలు సౌండ్, స్కేల్, చావస్ మీద బిల్డ్ అవుతాయి. కేజీఎఫ్, సలార్లా ఈ సినిమా కూడా భూకంపం తెచ్చే విజువల్ ఎక్స్పీరియన్స్ అవ్వబోతోంది. అందుకే ఓటీటీ కంటే ముందు థియేటర్ రోర్ కావాలి అన్నది టీం నమ్మకం. ఇంకా టైటిల్ రివీల్ లేదు, టీజర్ లేదు, కానీ బజ్ మాత్రం ఆల్రెడీ స్కైలో ఉంది. ఎన్టీఆర్ యొక్క స్క్రీన్ పవర్ అండ్ నీల్ యొక్క రగ్గడ్ స్టోరీ టెల్లింగ్, ఇవి రెండు కలిస్తే ఏమవుతుందో మీకు ముందే తెలుసు. తెలుగు సినిమా ఇప్పుడు కొత్త చాప్టర్ లోకి అడుగు పెడుతోంది. Dragon, the silent storm is waiting to roar. ఈ మూవీ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కింద కామెంట్ లో చెప్పండి. అలాగే ఇలాంటి మూవీ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని ఆన్ లో పెట్టుకోండి.